ఇంకేంటి చిల్మామ? ఎక్కడ మీది మేడం? మాది తిరుపతి అండి. సో మళ్ళీ నాకు మెసేజెస్ అన్నీ కొంచెం లేట్గా వస్తున్నాయి. సో అందువల్ల నేను టక్ మన వెంటనే ఆన్సర్ చేయలేకపోతున్నాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి గ్యాప్ ఎక్కువ ఉంటుంది టైము. సో అందువల్ల కూడా ఏమో ఈ ప్రాబ్లం మోస్ట్లీ ఒక వన్ వీక్ నుంచి అయితే ఉంది. అంతకుముందు ఈ ప్రాబ్లం అయితే లేదు, చక్కగా టకటక వస్తున్నాయి కమెంట్స్, ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడే చాలా గ్యాప్, ఒక కమెంట్కి ఇంకో కమెంట్కి చాలా గ్యాప్. సో ఏ ఏ కేటగిరీలో పెట్టినా, టాప్లో పెట్టినా, ఆల్లో పెట్టినా, ఏ కేటగిరీలో పెట్టినా అట్లానే ఉంటుంది. ఏంటో ప్రాబ్లం తెలియట్లేదు. సో లోకల్ బాయ్ నానిగారు తిన్నా? తిన్నానండి, మీరు తిన్నారా? హాల్లో టీవీ, ఫోర్ కార్నర్లో స్పీకర్, మధ్యలో సోఫా, అంతే కదా. సో ఇక్కడికి మేము ఎక్కువ ఫర్నిచర్ అయితే తెచ్చుకోలేదండి, ఎందుకంటే మేము ఇక్కడ రెంట్ హౌసే, ఓన్ హౌస్ కాదు. దట్టు మనకి ఇక్కడ ఓన్ హౌస్ లేదు కాబట్టి మనం హెవీగా అన్నీ కొనేసి పెట్టేసుకుంటే మళ్ళీ మనం రిటర్న్ అయినప్పుడు హెవీగా ఉంటుంది మనకి, హెక్టిక్. అందుకని చెప్పేసి మేము ఎక్కువగా అయితే అఫ్కోర్స్ అలా అనుకుంటూనే ఇక్కడికి వచ్చాక చాలా కొన్నాము. అదొకటైతే మాకు బాధ బెంగ, వెళ్ళేటప్పుడైతే ఇవంతా ఎట్లా తీసుకెళ్ళాలి ఏమని. అయితే మనం ఇంకా ఎప్పుడు వెళ్తాం అనేది తెలియదు కదా. సో ప్రస్తుతానికైతే కొనేసి పెట్టేస్తున్నాం అట్లా. ఈ ఫర్నిచర్ అయితే కొనుక్కోలేదండి, ఎందుకంటే అక్కడ మాది రాజమండ్రిలో ఓన్ హౌస్. సో అక్కడే ఏది కొనుక్కున్నా అక్కడే కొనుక్కొని పెట్టుకోవాలని అనుకుంటాం కాబట్టి అస్సలు కొను. ఇంకొకటి ఏంటంటే మాది పైన స్టేర్ రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసాము. సో కిందది రెంట్కి ఇచ్చాము, పైన కన్స్ట్రక్షన్ రీసెంట్గా అయింది కాబట్టి ఇంకా కొనేది ఏదైనా కొత్తది ఆ ఇంటికే కొనాలనే ఉద్దేశంతో సో ఇక్కడైతే సోఫాస్ గీఫాస్ ఏమీ కొనలేదన్నమాట. లోకల్ బాయ్ ఏం కర్రీ? కర్రీయా? ఇవాళ సాటర్డే అండి, ఆబ్వియస్లీ మాది సాంబార్ అయి ఉంటుంది. సో మోస్ట్లీ సాటర్డే అంటే మాకు సాంబారే, ఎందుకంటే ఇక్కడ అందరూ all vegetarians, that too Tirupati కాబట్టి ninety nine point nine percentage of the people are all vegetarians. So Saturday అనేసరికి అందరి ఇళ్ళలోనూ సాంబారే ఉంటుంది. ఈవెన్ నేను కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత అదే అలవాటు చేసుకున్నా. సాటర్డే సాంబారు ప్లస్ మాది ఏంటంటే బెండకాయ వెల్లుల్లి ఫ్రై అనమాట. సో బెండకాయ వెల్లుల్లి ఫ్రై, సాంబారు అండ్ అప్పడాలు. అది భోజనం టిఫిన్ టిఫినీస్ అయినాయి కానీ భోజనం అవ్వలేదు. తెలుసుగా నా టైము, భోజనం time nine to nine thirty, because eight thirty దాటిన తర్వాత మా చిన్న బాబుకి మా పెద్ద బాబుకి ఇద్దరికి పెట్టిన తర్వాతనే నాకు అవుతుంది. ఇవాళ ఇంకొకటి ఏంటంటే మా చిన్నోడు మేము బయటకు వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది. ఇవాళ మా వాడికి లేట్గా పెట్టాను, అందుకే ఇవాళ అందరి ఫుడ్ లేట్ అవుతుంది. ఎట్లాగో రేపు సండేనే, మార్నింగ్ హెక్టిక్ షెడ్యూల్ ఉండదు. సో మార్నింగ్ స్కూల్ ఉంటే నైట్ తొందర తొందరగా అన్నీ ఒక టైం టేబుల్ వైజ్ వెళ్తాయి. ఎప్పుడైతే నెక్స్ట్ డే సెలవు ఉంటుందో ఆ ముందు రోజు ఏది టైం టేబుల్ ప్రకారం వెళ్ళదు. ఎస్పెషల్లీ మా ఇంట్లో అంటే బయటకు వెళ్ళే పనులు, రోడ్డు మీద తిరిగే పనులు అలాంటివన్నీ మేము హాలిడేస్ సాటర్డే నైట్లో పెట్టేసుకుంటాము. Hey Chilma, what is this? One second Vicky. Hi madam. Hi అండి విక్కీ గారు. టెక్ తమ్ముడు అబ్బా అబ్బా, నేను కూడా అబ్బా. అర్థం కాలేదు టెక్ తమ్ముడు గారు. Sameera food and blogs hi తిన్నా. హాయ్ సమీరా ఫుడ్స్, తిన్నానండి. ఈవినింగ్ స్నాక్స్ తిన్నాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏం తినలేదు. మీ ఇంటి గురించి చెప్తున్నారా? సో మా ఇల్లు చూస్తే మీ ఇల్లు గుర్తొచ్చింది. I'm happy. ఏ లేదు, కనిపిస్తున్నాయి. కొంచెం లేట్ అయితే అవుతున్నాయి కానీ కామెంట్స్ ఖచ్చితంగా కనిపిస్తాయి అయితే కనిపిస్తాయి కదా. సో ఖచ్చితంగా చూస్తున్నాను. ఈ మధ్యలో నువ్వేమైనా పెట్టావా? ఏం పెట్టలేదే. సో నాకు కనిపించట్లేదు కామెంట్స్ అన్నా. ఏం లేదు, నేను రీడ్ చేస్తున్నా, అందరివి రీడ్ చేస్తున్నా. బహుశా రాములు గారు షాప్లో వర్క్ చేస్తారనుకుంటా. లేదు, రాములు గారు from army. What is this చిల్మామా? అవునా? ఏవో అవైతే మిస్ అయినాయా ఏంది, నాకేం అర్థం కావట్లేదు. మిస్ అయ్యే ఛాన్సే లేవు కదా, పెట్టిని పెట్టి.